సార్ సార్ చందు గారు ఏమవుతారు సార్?
ఆ! చెప్పండి. బ్రదర్ అండి. తమ్ముడు, తమ్ముడవుతాడు.
బ్రదర్ అవుతారు. ఎలా ఉండేదండి తనతో ర్యాపో మీకు?
గుడ్ అండి. బానే ఉంటుండే. Whenever he was in the shoot also ఎప్పుడు కాల్ చేసినా రెస్పాండ్ అవుతాడు.
హ్మ్.
బానే రెస్పాండ్ అవుతాడు.
ఇలా సూసైడ్ చేసుకుంటారని మీరు ఎక్స్‌పెక్ట్ చేసి చేసి
మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. because is a strong man. మంచి ఫ్యూచర్ ఉండే, మంచి కెరియర్ ఇప్పుడే బిల్డ్ అవుతుండు కెరియర్‌లో కూడా.
హ్మ్. హ్మ్.
మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
అందరిని అప్‌సెట్ చేసిండండి.
సూసైడ్ చేసారు. అంటే పవిత్ర జయరామ్ గారు చనిపోయిన తర్వాత డిప్రెషన్‌లోకెళ్ళడం అనేది జరిగింది గదా!
మేము
మీరు తనని అంటే తనని
యెస్. పవిత్ర జయరామ్ బాడీ తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
మబూత్ మహబూబ్ నగర్ నుంచి బెంగుళూరుకి. I spoke to him.
హ్మ్.
He was only the person who was in the ambulance.
హ్మ్.
అన్న బాడీ తీసుకొని పవిత్రని తీసుకొని వెళ్తున్నాను. అక్కడంతా క్రిమేషన్ అన్నీ చేసిన తర్వాత ఒక రెండు, మూడు డేస్ ఉండి వస్తానన్నా అని చెప్పిండు నాకు.
హ్మ్. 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 హ్మ్.
ఆ! అదండి.
అంటే పవిత్ర జయరామ్ గారు చనిపోవడం వల్లే డిప్రెషన్‌కెళ్ళి తిను చనిపోయాడంటారా?
అదైతే వన్ ఆఫ్ the పాయింటే అండి.
హ్మ్.
ఆమె they are living రిలేషన్‌షిప్‌లో ఉన్నారు.
హ్మ్.
Okay.
హ్మ్.
ఆహ్, staying together both are.
Okay.
ఇద్దరు కలిసే ఉంటున్నారు. ఆహ్, ఆల్‌మోస్ట్ ఐదు ఇయర్స్ నుంచి కెరియర్‌లో గానీ, ఆయన ఇండస్ట్రీ అట్లాంటిది కాబట్టి ఇద్దరు కలిసే అన్ని ప్రాజెక్ట్‌లు గాని.
హ్మ్. హ్మ్. మరి వైఫ్‌తో ఎలా ఉండేవారు మరి? అంటే ఇక్కడ పవిత్ర జయరామ్ గారితో లివింగ్‌లో ఉన్నారు గదా! అప్పుడు వైఫ్‌ని ఎలా చూసుకునేవాళ్ళు?
సి ప అంటే ఇక్కడ వ పవిత్రతోటి ఉన్నప్పుడు లైక్ వాళ్ళ మదర్‌ని, పిల్లల్ని చూడడానికి వస్తున్నాడు ఇక్కడ.
హ్మ్.
Because see అతనేమి వాళ్ళ వైఫ్‌ని మర్చిపోయిండు అనేది లేదు, చెప్పడానికి లేదు.
హ్మ్.
Because he is in love with Shilpa from two thousand four అండి.
ఓకే.
ఆ! రెండు వేల పదిహేనులో మ్యారేజ్ చేసుకున్నాడు after eleven years.
Eleven years.
హ్మ్. రెండు వేల నాలుగు నుంచే లవ్‌లో ఉండే, అఫైర్‌లో ఉండే.
Okay. హ్మ్. హ్మ్.
సో, పదిహేనులో మ్యారేజ్ చేసుకున్నారు.
హ్మ్.
సో, అతను Chandu yeah!
Ten years love. హ్మ్.
ఇప్పుడు చందు ప్రొఫెషన్ ఏంటంటే ఇండస్ట్రీ అట్లాంటిది.
Okay.
He move to that industry.
హ్మ్.
కొత్త వాళ్ళని కలవాలి. సో, కెరియర్‌లో బిల్డ్ కావాలి.
హ్మ్. హ్మ్.
సో, అట్లా he had a friendship with Pavitra. Then become a relation.
హ్మ్.
అట్లా they used to stay together.
పిల్లలతో సరిగ్గా ఉండేవారా మరి? పిల్లలతో అయినా శిల్ప
ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు as a father he has taken all the responsibilities madam.
Okay.
ఓ తండ్రిగా పిల్లలకి తన తనకు పుట్టిన పిల్లలకి ఏం చేయాలన్నది అన్నీ చేసిండు కూడా.
హ్మ్. హ్మ్.
ఎళ్ళే ఇప్పుడు రే చనిపోయే ముందు రోజు కూడా వచ్చేసి భార్యతోని అంతా ఎవరికి ఏం చేయాలో అన్నీ చేసే అక్కడికి వెళ్ళిండండి ఫ్లాట్‌కి.
హ్మ్. ఓకే.
ఫ్లాట్‌కెళ్ళిన తర్వాత ఇది ఇలా మేము ఎక్స్‌పెక్ట్ చేయకుండా జరిగిపోయింది.
జరిగింది.